ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు ప్రభువు నామంలో వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నేటి దిన వాక్యముగా పద్నాలుగవ కీర్తన చదువుకుందాము. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒకడును లేడు. వివేకం కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడియున్నారు, మేలు చేయువారు ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మృంగునట్లు నా ప్రజలను మృంగుచు పాపము చేయువారికి అందరికీ తెలివిలేదా? పాపము చేయువారు బహుగా భయపడుదురు, ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షముగానున్నాడు. బాధపడు వారి ఆలోచన మీరు తృణీకరించుదురు, ఆయనను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. సియోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగునుగాక. యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించును, రప్పించున్నప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. చదవబడిన ఈ వాక్య భాగం నిమిత్తం ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా మా రాజా యేసయ్య, ఈ వాక్య భాగంలో నుండి తండ్రి అమూల్యమైన తండ్రి ప్రభా నాయన సంగతులను ప్రభా గ్రహించుటకు మా యొక్క ఆత్మీయ నేత్రములను తెరువు తండ్రి. అయ్యా తండ్రి మాకు సహాయము దయచేయి ప్రభా. ఈ వాక్య భాగమును తండ్రి ప్రభా నాయన తండ్రి విని తండ్రి ప్రభా నేను మేమును తండ్రి ప్రభా మీకు సమీపంగా వస్తూ అనేకులకు దీవెనకరంగా ఉంటే కృపను చూపమని తండ్రి ప్రభా ఇక ముందున్న సమయాన్ని మీ హస్తాలకు అప్పగిస్తూ యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, చదవబడిన వాక్య భాగమును గమనిస్తా ఉన్నప్పుడు ఈ పద్నాలుగవ కీర్తన యాభై మూడవ కీర్తనలో కూడా మనం చూస్తాము ఇవే మాటలు. కీర్తనకారుడు ఈ మాటల్ని అక్కడ ప్రభు యొక్క ప్రేరణ బట్టి రాయించి పెట్టారు, లేదా దేవుని యొక్క ఉద్దేశాన్ని బట్టి రాయించారని చెప్పవచ్చు. మనం గమనిస్తే మనం గమనిస్తే ఇవే మాటలు అపోస్తుడైనటువంటి పౌలు గారు సైతము రోమాపత్రిక మూడవ అధ్యాయంలో ఈ యొక్క మొదటి వచనాలను కోట్ చేస్తా ఉన్నారు, ఈ కీర్తనను. అంటే ప్రభువునందు ప్రియమైనటువంటి వారులారా, ఈ వాక్య భాగము ఎంత ప్రాముఖ్యమైందో మనకు మనము గమనించాలి. ఈ యొక్క అమూల్యమైన మాటల్ని గమనిస్తూ ఉన్నప్పుడు ఈ మాటల్ని వినడానికి మనల్ని మనం సిద్ధం చేసుకుందాము. ఈ మాటల్లో నుంచి ప్రభువు చెప్పు మాటను అంగీకరించడానికి మనల్ని మనం సిద్ధం చేసుకుందాము. మనము దేవుని మాటలను గమనిస్తూ ఉన్నప్పుడు ఆయనకు సమీపంగా వచ్చి ఆయన ఉద్దేశాన్ని గ్రహించే వారిగా మనల్ని మనం సిద్ధం చేసుకుందాము. మనం ఒకసారి వాక్య భాగంలోనికి వెళ్తే మొదటి వచనంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం అగుపడతా ఉంది. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒక్కడునూ లేడు. ఈ మాటని మనం గమనిస్తా ఉన్నాము. లోకంలో కొంతమంది ఉన్నారంట, వారిని గురించి చెప్పుతున్నది ఏమిటంటే వారు బుద్ధి లేని వారు.
వారేమంటున్నారు? దేవుడు లేడని అంటున్నారు. మనం ఈ మాటని గమనిస్తూ ఉన్నప్పుడు కొంతమంది దేవునిపైన అవగాహన లేక మాట్లాడేవారు ఉంటారు. మరికొంతమంది వారికి ఉన్నటువంటి ఇరుకులను, ఇబ్బందులను బట్టి, వేదనకరమైన పరిస్థితులను బట్టి విసిగిన మనసుతో దేవుడు ఎక్కడున్నాడండి, దేవుడు ఉంటే మాకు స్థితి ఏంటండి అనేవారు ఉంటారు. అది వేరే విషయము. కానీ ఇక్కడ మాట్లాడుతున్నటువంటి వారు అలాంటి వారు కాదు. వీరు బుద్ధిహీనులు. అంటే బుద్ధి ఉండి కూడా దాన్ని ఉపయోగించని వారు, జ్ఞానం ఉండి కూడా దాన్ని ఉపయోగించని వారు, దేవుని గురించి తెలిసి కూడా తెలియనట్టుగా జీవిస్తున్న వారని చెప్పవచ్చు. మనం ఇంకను గమనిస్తే వారిని వారికి ఉన్నటువంటి రెండు క్వాలిటీస్ని ఇక్కడ కీర్తనకారుడు తెలియజేస్తా ఉన్నాడు. మనం గమనిస్తే మాట్లాడుతున్న మాటల్లో వారంట చెడిపోయిన వారంట, కరప్టెడ్ పీపుల్. వీరు చెడిపోయిన వారు అంటే సహజ విధానానికి విరుద్ధంగా జీవిస్తున్నవారు. వారి ఇష్టేచ్ఛలు నెరవేర్చుకోవడానికి వారికి ఉన్న అధికారాన్ని, ఆధిపత్యాన్ని, స్థితిని వారు వినియోగిస్తూ ఇతరుల మేలు ఓర్చేవారు కాకుండా ఇతరుల గురించి ఆలోచించకుండా వారి ఇష్టాలను నెరవేర్చుకునేవారని చెప్పవచ్చు. వీరిని గురించి వారికి కావాల్సింది వారు సంపాదించుకోవడం, వారికి కావాల్సింది వారు పొందుకునేవారు వీరు. వీరు చెడి ఉన్నారు అంటే మనం ఇంకొక విషయాన్ని గమనిస్తే వీరిలో మరొక క్వాలిటీ ఉంది. కొంతమందికి అసహ్య కార్యములు చేయువారు, ఇష్టానుసారంగా వారికి ఇష్టం వచ్చింది నెరవేర్చుకునేవారు సైతము దేవుడు లేడని అంటారు. మరికొంతమంది ఉన్నారంట, వారు అసహ్య కార్యములు చేయువారంట. ఈ అసహ్య కార్యములు అంటే ఏమాత్రము సమాజము అంగీకరించలేనటువంటి కార్యాలు, సమాజములో అంగీకరించడానికి యోగ్యత లేనటువంటి కార్యాలు ఇవి. మర్డర్లు, మలభంగాలు, దొంగతనాలు, ఇలాంటివి దేవునికి లేదా సమాజానికి విరుద్ధమైనవి. ఇవి నైతికమైనవి కావు, అనైతిక అనైతికమైనటువంటి కార్యాలు. ఈ అసహ్య కార్యాలు చేసేవారు వీరికి కూడా దేవుడు అంటే భయం ఉండదు. నైతికతను మర్చి అనైతికంగా జీవించేవారు, జీవితాల్లో వారి ఇష్టేచ్ఛలను నెరవేర్చుకునే నెరవేర్చుకోవడానికి ఇతరులకు చోటిచ్చేవారు, either boys or girls or womens and gents, ఎవరైనా అవ్వచ్చు. ఇలాంటి వారికి కూడా భయం ఉండదు. నైతికమైనటువంటి విలువలను కలిగి ఉండేవారు కాదు, ఎథిక్స్ లేనివారుగా వీరిని గురించి చెప్పవచ్చు.
వీరిని దేవుడు అంటా ఉన్నాడు బుద్ధిహీనులు అని. వీరంట ఏమంట మేలు చేయవారు కాదు, మేలు చేయరు, మేలు గురించి ఆలోచించరు. అయితే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, ఇలా ఉన్నారు. కానీ దేవుడికి ఒక ఆలోచన ఉంది, ఎవరైనా జ్ఞానము కలిగి నన్ను ఎతుకుతారేమో, ఎవరైనా ఇలాంటి వారిలో, ఇలాంటి స్వభావం కలిగిన వారిలో కొంచెమైనా వీరికి వెతికే అటువంటి ఉద్దేశం ఉందా, వీరు ఏమైనా గమనిస్తున్నారా, వీరిలో ఏమాత్రమైన వివేకం ఉందా అని ఆయన ఆకాశమందుండి చూస్తూ ఉన్నాడంట, పరిశీలన చేస్తూ ఉన్నాడంట. దావీదుడు దావీదు భక్తుడు చెబుతా ఉన్నారు ఇక్కడ. ఆయన దేవుని హృదయానుసారుడు అని సాక్ష్యం పొందినటువంటి భక్తుడు, దేవుని హృదయంలోని ఆలోచనలను గ్రహించగలిగినటువంటి ఆత్మ సంబంధమైన పరిజ్ఞానము, ఆత్మ సంబంధమైన ఒక బంధాన్ని దేవునితో కలిగి ఉన్నటువంటి వ్యక్తి. ఆయన అంటా ఉన్నారు, ఆకాశం నుండి దేవుడు చూస్తూ ఉన్నాడంట, పరిశీలిస్తూ ఉన్నాడంట, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని. కానీ ఎవరు అగుపడట్లేరు, ఎవరు అగుపడట్లేరు. ఆయన వారిని చూస్తూ ఉన్నప్పుడంటే వారు దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, సరైనటువంటి మార్గంలో లేరు, విలువలతో కూడిన జీవన విధానం వారికి లేదు, సమాజము మెచ్చుకునే దారిలో వారు లేరు, వారి ఇష్టానుసారమైనటువంటి జీవన విధానంలో వారికి ఇష్టం వచ్చిన దారిలో వారు ఉన్నారు. వారు వీరు. ఇంకా వారిని గురించి మాట్లాడుతూ మనం గమనిస్తే మనం గమనిస్తే ఈ విషయాలన్నీ చదువుతూ ఉన్నప్పుడు, ఈ విషయాలన్నీ గమనిస్తూ ఉన్నప్పుడు, ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, నీవు ఈ గుంపుకు సంబంధించిన వాడవా, ఈ గుంపుకు వెలుపలున్న వాడవా గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మాటలు చెవినబడుతూ ఉన్నప్పుడు, ఈ వాక్యము నీ ఆధీనంలోనికి వచ్చినప్పుడు, నువ్వు వింటున్నప్పుడు, నీవు ఈ గుంపుకి సంబంధించిన వాడవా, ఈ గుంపుకి వెలుపల ఉన్నవాడవా? నీ వలన నీ సర్కిల్లో ఇబ్బంది పడుతున్నారా? లేదు నిన్ను చూసి వారు మెచ్చుకుంటున్నారా? నీ వలన నీ కుటుంబంలోని వారు, నీ కుటుంబ యజమానురాలు నిన్ను చూసి సంతోషించగలుగుతున్నారా? లేక లేక ఇలాంటి వాడిని నేను ఎందుకు కట్టుకున్నాను, నా జీవితంలోనికి ఇతడు ఎందుకు ప్రవేశించాడు అనుకుంటు అనుకుంటున్నారా?
సహోదరి, నీ యజమానుడు, నీ కుటుంబ యజమానుడు నిన్ను చూసి సంతోషించగలుగుతా ఉన్నాడా? నీవు నీ కుటుంబ యజమానునికి ప్రయోజనకరంగా ఉన్నావా? నీ కుటుంబానికి ప్రయోజనకరంగా ఉన్నావా? లేదు, నా ఇష్టము, నాకెవరడ్డని నీ ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి పరుగులెడుతున్నావా? ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, నిన్ను కన్న నీ తల్లిదండ్రులకు నువ్వు ఏ రీతిగా ఉన్నావు? వారి విలువలను కాపాడే వారికి ఉన్నారా? వారికి ఉన్నటువంటి కనీస విలువలను మీరు కాపాడగలుగుతున్నారా? లేదు, మాకు తల్లెవరు తండ్రెవరు, మా ఇష్టం మాది, మా ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాము, మా మీద మీ పా ఆధిపత్యం ఏంటి అని ప్రశ్నిస్తున్నారా? జాగ్రత్త. ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నప్పుడు జూదము అనైతికమైనది, అసహ్య కార్యం అది. శరీరానికి సంబంధించిన వ్యసనాలు అసహ్య కార్యములవి. నిన్ను నీ కుటుంబాన్ని మట్టిలో కప్పుతాయి, నిన్ను నీ కుటుంబాన్ని విలువ లేకుండా చేస్తాయి, నిన్ను నలుగురిలో నిలబడనివ్వవు. అది నీకు ప్రమాదకరము. గమనిస్తున్నాడు దేవుడు, దృష్టిస్తున్నాడు దేవుడు. నిన్ను వివేకవంతుని కమ్మంటా ఉన్నాడు, నిన్ను వివేకవంతురాలుగా ఉండమంటా ఉన్నాడు. చెబుతూ ఆయన ఏమంటా ఉన్నాడు? నన్ను వెతకమంటా ఉన్నాడు. నన్ను వెతుకువారు కలరేమో అని చూస్తా ఉన్నాడు. ఇంకనూ సమయం ఇస్తా.